నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Punjab లోని మెగా జిల్లా కేంద్రం. ఆ రోజుల్లో ఖలిస్తాన్ ఉద్యమం ఉధృతంగా జరుగుతోంది. పంజాబీలకు ఖలిస్తాన్ పేరుతో ప్రత్యేక దేశం కావాలని కొంతమంది అతివాదులకు పాకిస్తాన్ అండదండలు అందించడం మొదలెట్టింది. తాము ఎంత ప్రయత్నిస్తున్నా పంజాబీలలో తమ ఉద్యమానికి మద్దతు లభించడం లేదే అనే ఆలోచన ఖలిస్తానీ తీవ్రవాదులకు కలిగింది. దీనికి కారణం rss. దీనికి కారణం rss అన్న నిర్ణయానికి వచ్చారు. rss కి సరైన గుణపాఠం చెప్పాలనుకున్నారు. మెగాలో అదొక పబ్లిక్ పార్క్. అందులో ఓ మూలన సంఘ శాఖ ప్రతిరోజు జరుగుతుంది. ఉదయపు నడక కోసం నగరంలోని చాలా మంది ఆ పార్కుకు ప్రతిరోజు వస్తారు. వాళ్ళంతా సంఘ శాఖలో జరుగుతుండే కార్యక్రమాల్ని గమనిస్తుంటారు. ఒకరోజు శాఖ జరుగుతుంది. అంతలో అనుమానాస్పద వ్యక్తులు శాఖ వైపు రావడాన్ని సంఘ చాలకులైన శ్రీ రామావతార్ గారు చూశారు. వెంటనే ఆయన స్వయం సేవకులను హెచ్చరిస్తూ ఒకరి మీద ఒకరు పడుకోమని అరిచారు. ఒక సంఘ ప్రచారక్ అందరికన్నా పైన పడుకోబోతుంటే ఆయనను వారించి ఆయన మీద వీరు పడుకున్నారు. అనుమానాస్పదులుగా వచ్చిన వారు ఖలిస్తానీ తీవ్రవాదులు. వారి చేతుల్లోని తుపాకులతో కాల్పులు మొదలుపెట్టారు. ఆ సంఘటనలో శ్రీ రామావతార్ గారితో సహా దాదాపు ఇరవై ఐదు మంది తరుణ బాల స్వయం సేవకులు చనిపోయారు. ఖలిస్తానీ తీవ్రవాదులు ఇక ఇక్కడ సంఘ శాఖ జరగదని, రాష్ట్రమంతటా rss వర్గాలలో భయం కలుగుతుందని భావించి వెళ్ళిపోయారు. అయితే అనుకున్నదొకటి, జరిగింది ఇంకొకటి. వెంటనే మరునాడు అదే పార్కులో అదే స్థలంలో సంఘశాఖ నిన్న ఏమీ జరగలేదన్నట్టుగా మొదలెట్టేసింది. నిన్నటి కన్నా ఎక్కువ సంఖ్యలో జరిగింది. పార్కులో ఉదయపు నడకకు వచ్చే వారి సంఖ్య తగ్గింది, కానీ సంఘ శాఖలో సంఖ్య తగ్గలేదు. ఖలిస్తానీ తీవ్రవాదుల కోరిక తీరనూ లేదు. నిన్నటి రోజున స్వయం సేవకుల శరీరాల నుండి కారిన నెత్తూరు ఇంకా ఆరలేదు. కానీ భారత్ మాతాకి జై అనే నినాదం నలు దిశలా వ్యాపించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ సంఘటన జరిగింది. ఇక మొన్నటికి మొన్న జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదున Telangana లోని yadagirigutta మాసాయిపేట గ్రామంలో జరిగే సంఘ శాఖ వద్దకు కొందరు ఆకతాయిలు వచ్చి ఇక్కడ సంఘ శాఖ జరగకూడదని చెప్పి వెళ్లారు. అయినా సరే సంఘ స్వయం సేవకులు భయపడలేదు. మరునాడు సమయానికే వచ్చి అంతకంటే ఎక్కువగా సభ్యులతో సంఘ శాఖ జరిగింది. భవిష్యత్తులోనూ జరుగుతుంది. ఆనాడు అంతమంది చనిపోతేనే స్వయం సేవకుల ఆత్మవిశ్వాసం దెబ్బతినలేదు. రెట్టించిన ఉత్సాహంతో రెట్టింపు సంఖ్యతో శాఖ మరునాడే అదే చోట జరిగింది. మెగాలోని సంఘస్థాన్లో ఏం జరిగిందో మసాయిపేట సంఘస్థాన్లోనూ సంఘశాఖ దిగ్విజయంగా అధిక సంఖ్యలో జరపడం ఖాయంగా కనిపించింది. rss ని ఆపగల శక్తి ప్రపంచంలో ఎవ్వరికీ లేదు అని నిరూపించబడింది. ఆ నిజమే మసాయిపేటలో మరోమారు బహిర్గతం కాబోతుంది, అయ్యింది. మీరు చెప్పండి, నిజంగా rss ని ఆపగల శక్తి ప్రపంచంలో ఎవరికైనా ఉందంటారా?
పెట్టే కేసులకో, వేసే అపవాదులకో, కారే రక్తానికో భయపడి భారత్ మాతాకి జై, అలాగే కుటుంబం తర్వాత దేశం ముఖ్యం అని పరితపించే ఆర్ఎస్ఎస్ని ఆపగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటారా? అయినా అరచేతుల్ని అడ్డం పెట్టి సూర్యుణ్ణి ఆపగలమా? అలా అనుకునే మూర్ఖులను ఏమనాలి? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.